Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు బుధవారము, కేవలము కుటుంబ క్షేమము కొరకై, ప్రతి కుటుంబ దీవెన కొరకై ఏడు బుధవారపు ప్రార్థనలు జరుగుతున్నాయి. విజయవాడ చర్చ్ Grace Temple నందు ఉదయము పాదుకు పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు. మీ కుటుంబంలో ఏ విధమైన బంధకములు, సమస్యలున్నా దేవుని సన్నిధికి ఏడు వారములు పాల్గొనండి. అనేకులు పాల్గొనేలాగా ప్రోత్సహించమని మనవి చేస్తూ ఉన్నాము. నేను ఉదయకాలమందు ఓ షేమ, ఓ ఇశ్రాయేలు వినుము అనే మాటను మనం ధ్యానం చేశాం. ఈరోజు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ వచనం వరకు ప్రభువా ప్రభువా అని పిలిచేవారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కానీ తండ్రి చిత్తానుసారంగా జీవించేవారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని ప్రభు చెప్తూ ఉన్నారు. ప్రభువా ప్రభువా అంటే రెండు సార్లు సంబోధించడం బైబిల్ ప్రకారం ప్రేమ లేదా హెచ్చరిక, ఈ రెండింటికి గుర్తుగా ఉన్నది. ఓసారి ప్రభు ఆ మొరియా కొండ దగ్గర ఆదికాండం ఇరవై ఒకటవ ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాముని అంటారు కదా, అబ్రహామా అబ్రహామా అంటారు. అంటే నీ కుమారుడిని బలివు మాకు అని చెప్పడానికి అబ్రహామా అబ్రహామా అని మాట్లాడతారు. ఓసారి మార్త గురించి యేసుక్రీస్తు ఏమన్నారు అంటే, మార్తా మార్తా, మరియ కంటే శ్రేష్టమైన దానిని ఎంచుకున్నావు అని. అలాగే మనకి సమూయేలు సమూయేలు, దేవుడు ఆ రాత్రి చిన్న బాలుడైన సమూయేలుతో మాట్లాడేటప్పుడు సమూయేలు సమూయేలు అని మాట్లాడతారు. యిర్మీయా గ్రంథంలో చాలా సందర్భాలలో దేశమా దేశమా అని సంబోధిస్తాడు యిర్మీయా, అంటే గద్దించడానికి, హెచ్చరిక చేయడానికి. కనుక రెండు సార్లు పిలుస్తున్నారు అంటే ప్రేమన్నా ఉండాలి, లేదా గద్దించడానికి, హెచ్చరిక చేయడానికన్నా ఉండాలి అని మనం గమనిస్తున్నాం. ఈరోజు ప్రభువా ప్రభువా అన్న వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరని యేసయ్య చెప్పారు. నేను ఇక్కడ ఒక స్టోరీని మీ ముందుంచాలని అనుకుంటున్నాను. ఒక యజమానుడి దగ్గర ఇద్దరు సేవకులు పనికి కుదిరారు. అందులో ఒకడు గేటు దగ్గర వాచ్మెన్, రెండో వాడు యజమానికి ఏది కావాలో అది చేసి ఆయన బాగోగులు చూసుకోవాలి. అంతకు ముందు రోజే యజమానికి కావలసిన అవసరాలన్నీ చెప్పారు. ఉదయాన్నే యజమాని కాఫీ తాగే అలవాటు ఉంది, కానీ వీడు కాఫీ బదులు యజమానికి టీ ఇస్తాడు. ఇదేమిటి అని అడిగితే, కాఫీ తాగితే ఆరోగ్యం పాడవుతుంది, అందుకే టీ తాగండి అంటాడు. సర్లే అనుకుని యజమాని టీ తాగాడు. టిఫిన్ తినడానికి వస్తే ఇడ్లీలు ఉన్నాయి. ఇదేమిటి, నేను ఉప్మా చేయమన్నాను కదా అంటాడు. ఇడ్లీ చేసావేంటి అంటే అతను అంటాడు, పనివాడు ఉప్మా తింటే వేడి చేస్తుంది, ఇడ్లీలు ఆరోగ్యానికి చాలా మంచిది అన్నాడు. సరే, ఒక ప్యాంటు చొక్కా ఇస్త్రీ చేసి పెట్టమంటే సూటు ఇస్త్రీ చేసి ఇచ్చాడు. నేనేం అడిగాను, నువ్వేం తీసి ఇస్తున్నావు అంటే, సార్ మీ రేంజ్కి తగ్గట్టుగా సూట్ వేసుకోవాలి అని అంటాడు. బయటికి వెళ్ళాలి, బ్లాక్ కారు శుభ్రం చేసి డీజిల్ కొట్టి సిద్ధంగా ఉంచు అంటాడు. ఇతడు బ్లాక్ కారు రెడీ చేయమంటే వైట్ కారు రెడీ చేస్తాడు. సరే, యజమాని చెప్పింది చేయడం లేదు. యజమాని ఏదైతే చెప్పాడో దానికి భిన్నంగా కాఫీ తాగే అలవాటు ఉంటే టీ ఇస్తాడు, ఇడ్లీ తినే అలవాటు ఉంటే ఉప్మా తినే అలవాటు ఉంటే ఇడ్లీ ఇస్తాడు. కారు బ్లాక్లో వెళ్ళాలంటే వైట్, వైట్ కారులో వెళ్ళాలంటే బ్లాక్, ఇలా చేస్తూ ఉంటాడు. యజమాని మాత్రం చెప్పింది చేయడు, తనకు నచ్చిందే చేస్తాడు. కానీ యజమానికి సమయానికి మాత్రం తిండి పెడుతున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, యజమాని కోరినట్లు చేస్తున్నాడు. కానీ యజమానుడు కోరుకున్నది చేయడం లేదు. సంవత్సరం తర్వాత ఇద్దరు జీతగాళ్ళు కుదిరారు కదా ఈయన దగ్గర. మొదటి వాడు జీతానికి వచ్చాడు సంవత్సరం అయ్యాక. మనం ఒప్పందం చేసుకున్న ప్రకారంగా ఇదిగో నీ రెండు లక్షలు, నువ్వు అన్నీ బాగా చేసావు కనుక ఇంకొక లక్ష ఇస్తున్నాను అని మూడు లక్షలు ఇచ్చి పంపిస్తాడు. రెండో వాడు అనుకుంటాడు, మొదటి వాడికే ఎక్కువ జీతం ఇచ్చారు అంటే నేను అసలే అన్నీ ఎక్కువ చేశానుగా, నేను ఎంతగా నాకెంత ఎక్కువ జీతం వస్తుందో అని సంబరపడిపోతూ ఉంటాడు. రెండు రోజుల తర్వాత యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నా జీతం ఎవరా అని అడిగాడు. యజమాని వెంటనే, ఎవడవరా నువ్వు, నేను నిన్ను ఎరగను అని తిట్టి ఇంటిలో నుండి గెంటు వేశాడు. ఆ ఉద్యోగస్తుడి స్థానంలో మనమంటే ఏం చేస్తాం?
ఎంత అన్యాయం, ఎంత ఘోరం, సంవత్సరం అంతా గుడి చాకరీ చేయించుకున్నాడు అని మనం అంటాం సహజంగా. నీవు వంట చేయించుకున్నావు, ఒళ్ళు పట్టించుకున్నావు, ఇప్పుడు నేను ఎవరో ఎరగను అంటున్నావు అని లబ్బో దిబోమని మనమైతే ఏడుస్తాం. యజమాని అంటే యేసుక్రీస్తు, ఆ పనివాడు అంటే విశ్వాసులు, దేవుని సేవకులు. ప్రభు ప్రభువా అని పిలిచేవాడు. మనం దేవుని జత పనివారమై ఉన్నాం అంటే దేవుడు ఏ పని చేస్తున్నాడో ఆ పనిలో ఆయనకు సహాయం చేయాలి. దేవుని పనిలో మనం జతవారమై ఉన్నాం. ఆయన ఏమైతే చేస్తారో అది చూసి మనం చేయవలసిన వారమై ఉన్నాము. ఒకవేళ దేవుడు వెల్డింగ్ పని చేస్తున్నాడు అనుకోండి, మనం కరెంట్ చెయ్యాలి, కరెంటు సరిచే సరిచూడాలి. దేవుడు వంట వండుతున్నాడు అనుకోండి, మనం బయటకు గడ్డి పీకటం కాదు. జత పని అంటే ప్రక్క నుండి ఉల్లిపాయలు కొయ్యాలి, వంటకు సహకరించాలి. దేవుడు సంఘమును కడుతుంటే ఆ సంఘానికి సహకారిగా ఉండడం మనం చేయవలసిన పని. దేవుడు నిన్ను సంఘానికి పిలిచాడు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కడుతున్నాడు అంటే నువ్వు దానికి సహకారిగా ఉండాలి. యేసు ప్రభుతో సన్నిహిత సంబంధం లేని వారు పరలోకంలో ప్రవేశించలేరు. యేసుక్రీస్తు నామమును మీరు వాడుతున్నారు కానీ యేసు యొక్క ఆ యేసయ్య వీరిని వాడుకోవట్లేదు. యేసయ్య పేరు వీళ్ళు వాడుకుంటున్నారు, కానీ యేసయ్య వీరిని వాడుకోవట్లేదు. ఎంత చేశాము అంత చేశాము అని ప్రగల్భాలు పలుకుతున్నారు, కానీ ప్రభువుని ప్రేమిస్తున్నాము అని మనస్ఫూర్తిగా చెప్పటలేదు. ఇటువంటి వారిని దుష్టులారా అని సంబోధిస్తూ నేను మిమ్మల్ని ఎరగను అని నిరాకరిస్తున్నాడు. దుష్టులారా అంటే చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు కొనసాగించేవారు అని అర్థము. యేసునామం వాడినంత మాత్రాన, బైబిల్ చేతపట్టినంత మాత్రాన అది ప్రభు కార్యమని భ్రమపడకండి. ఏ ఉద్యమైనా దాని ఫలితాన్ని బట్టి, బాగోగులను బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్నది ఒక పని, కొంతమంది విశ్వాసులు, అభిషక్తులు, సేవకులు చేస్తున్నది మరొక పని. అప్పుడు అనేకులు వచ్చి నీ నామమున మేము ప్రవచించలేదా, జరగబోయే విషయాలు చెప్పలేదా, దెయ్యాలను వెళ్ళగొట్టలేదా, అద్భుతాలను ఆశ్చర్యాలు జరుగుతుండలేదా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ నుండి ఏమైతే ఆశిస్తున్నారో నిన్ను అడిగింది అది కాదు అని తెలుసుకోవాలి. ప్రభువు నీ ద్వారా ఏమి ఆశిస్తున్నారు? నీవు అనుకునేది ఆయనకి ఇవ్వటం కాదు, ఆయన నీ నుండి ఏం కోరుకుంటున్నారు. ఓ మాట జ్ఞాపకం చేస్తా. మోషే ఒకసారి దేవుడు నీళ్ళ కోసం బండను కొట్టమన్నాడు. కొడితే నీళ్ళు వచ్చాయి. మోషే రెండోసారి నీళ్ళ కోసం బండతో మాట్లాడమన్నాడు. ఫస్ట్ టైం కొట్టమన్నాడు, రెండోసారి మాట్లాడమన్నాడు. ఈసారి మోషే బండతో మాట్లాడకుండా ప్రజల మీద ఉన్న ఇబ్బందులు బట్టి, తన కోపాన్ని బట్టి బండను కొట్టాడు. మోషే దేవుని మాట విన్నాడంటారా? వినలేదా? వినలేదు, వినలేదు. దేవుని మాట నిర్లక్ష్యం చేశాడు. మోషే ఇక్కడ దేవుని చిత్తం నెరవేర్చకపోయినా దేవుడు చెప్పిన అద్భుతం మాత్రం జరిగింది. త్రాగడానికి నీళ్లు ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతం జరిగింది. ఎందుకు నీళ్లు వచ్చాయి? ఎందుకు అద్భుతం జరిగింది? నీళ్లు రాకపోతే దాహంతో ఉన్న ప్రజలు నశించిపోతారు. కనుక మోషేని బట్టి కాక జనుల అవసరాలను బట్టి దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అనే కొన్నిసార్లు మన భక్తిని బట్టి దేవుడు అద్భుతం చేసేది. ఎదటి వారు చూస్తున్నారు మేలు కలగాలని, వారి కోసమై వీరు చేసిన చిన్న ప్రార్థన బట్టి అయినా దేవుడు వారికి కార్యం చేస్తున్నాడు. అద్భుతమైతే జరిగింది. దేవుని మాటను నిర్లక్ష్య పెట్టిన ఆ మోషేతో దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నా మాటలు వినలేదు గనక నువ్వు ఎదురు చూస్తున్న కనాన్ దేశంలోనికి చేరలేవు అని చెప్పారు. ఎంత విచారకరమైన ఎంత విచారకరమైన విషయమో మీరు ఈ ఉదయకాలమందు గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. పిలిచినంత మాత్రాన ప్రభువా ప్రభువా అని అన్నంత మాత్రాన పరలోక రాజ్యానికి ఏమీ వెళ్ళిపోము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధానములో ఉంటున్నటువంటి ఆ మనమందరము కూడా దేవుని శక్తి కలిగిన వారుగా, విశ్వాసము కలిగిన వారుగా, మరి ఎక్కడా కూడా నిందలేనటువంటి వారిగా మనమందరము కూడా దేవుని సన్నిధానములో జీవిద్దాం. ఆయనకి ఇష్టమైనట్లుగా మనం జీవిద్దాం. దేవుడి మాట వినికిడిలో దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు ప్రభువా ప్రభువా అని బిగ్గరగా ప్రార్థించినంత మాత్రాన పరలోక రాజ్యం అయితే వారు చేరలేరు. నా చిత్తమును ఎవరైతే జరిగిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యం చేరతారు అని మాట్లాడారు. మీ చిత్తమును జరిగించే కృప జ్ఞానము అందరికీ దయచేయండి. ప్రాముఖ్యంగా ఈ దినమందు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి కుటుంబాలలో ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థన చేస్తున్న వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి అవసరతను, ప్రతి అక్కరతను తీర్చి ప్రతి ఒక్క విషయంలో కూడా మేలు చేసి దినదీవులతో నింపి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.